ఎన్నిసార్లు తిరుగుతారు ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి, సార్ కాడికి ఎన్నిసార్లు తిరిగినా ఏమి చెప్పట్లే.
సర్కార్ ఆఫీసులకైనా పోలీస్ స్టేషన్లకైనా పరపతి పైరవి లేకుండా పోతే పనులైతాయి ఈ రోజులలా? కావు. పైసా పెట్టకుండా పని అవుతుందా? కావు. కానే కాదని అంటారు 100కి 90 మంది. ఇది అందరికీ ఎరుకున్న ముచ్చట్నేనా. అయినా కూడా ఆఫీసర్లు మా పని చేసి పెడతారని, మాకు న్యాయం చేస్తారని దింపుడుగాళ్ళ ఆశతోటి ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉంటారు అమాయక జనాలు. చూడురి, కడుపు మండిన ఓ రైతన్న ఎంఆర్ఓ ఆఫీసులో గలవం కడ్డం పండుకొని ఎట్లా నిరసన చేస్తున్నాడో.
మాకు చేసి పెట్టట్లే. ఎన్నిసార్లు తిరుగుతారు ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి, సార్ కాడికి ఎన్నిసార్లు తిరిగినా ఏమి చెప్పట్లే.
ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండల తహసీల్దార్ ఆఫీసులో నా భూ సమస్యకు పరిష్కారం చెప్పురని రైతన్న ఏండ్ల సంధి ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాడట. ఏండ్లు మారుతున్నాయి, ఆఫీసర్లు మారుతున్నారు, కానీ సమస్యను పట్టించుకున్నోలే లేరట. అందుకే ఇలా కడుపు మండిపోయి ఓపిక చచ్చిపోయి ఇట్లా ఎంఆర్ఓ ఆఫీసులో గలమ కడ్డం పండుకున్నాడు.
మాకు న్యాయం చేస్తారని చెప్పేసి ఇంతే తప్పితే మాకు ఏం కాదు.
కాదు సార్, మేము తప్పేం లేదు. మేము మాకు చేపియాలి, చెయ్యాలి.
మీకు దండం పెడతా, నా సమస్యను తీరువురని ప్రతి ప్రజావాణిలో ఫిర్యాదు కూడా ఇచ్చిండట. ఇక అవన్నీ శతబుట్టల పాలే అయినాయి కానీ ఒక్క అధికారి కూడా పట్టించుకోలేదని గోస చెప్పుకుంటున్నాడు రైతన్న.